అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించిన మాజీ మంత్రి హరీష్ రావును అరెస్టు చేయడం అనైతికమని బీఆర్ఎస్ జిల్లా నాయకులు నరసింహారావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన రాష్ట్రంలో పోలీసులను అడ్డుపెట్టుకుని సీఎం రేవంత్ రెడ్డి రజాకారుల పాలన కొనసాగిస్తున్నాడని మండిపడ్డారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలే కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తారన్నారు.
పాలన పేరుతో చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక రాక్షస పాలనను తలపించే విధంగా ఉంది. ప్రతిపక్షాల గొంతు నొక్కే విధంగా ప్రతి దానికి కేసులను అని పోలీసు వాళ్ళను అబ్బ అడ్డం పెట్టుకొని ఒకప్పుడు నువ్వు విమర్శించినటువంటి దొరల పాలనే ఇప్పుడు నువ్వు కొన- కొనసాగిస్తున్నావు. ఓటుకు నోటు కేసులో నువ్వు ప్రత్యక్షంగా దొరికినా కానీ ఏనాడు గత ప్రభుత్వం నీ మీద ఇటువంటి నియంతృత్వ చర్యలను పాటించలేదు. ఆ విధంగా పాటించి ఉంటే ఈరోజు నువ్వు ఎక్కడనో ఏ జైల్లోనో మూలకుండేవాడివి. అది పాటించకనే ఇప్పుడు ఈరోజు విచ్చలవిడిగా నీ రాక్షస విధానాలను అవలంబిస్తున్నావు. మీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే అతని మీదనే కేసు పెట్టడం అనేది ఎంతవరకు అది సమంజసమో ఈ ప్రజాపాలనను పేరు చెప్పుకున్నటువంటి వ్యక్తులే దాన్ని విమర్శించుకోవాలి.